మాతాచ పార్వతీదేవి, పితాదేవ మహేశ్వర. జై కాల్భైరవ్. ఈరోజు మనము ఉగాది అలాగే ఉగాది పచ్చడి గురించి తెలుసుకుందాం. అయితే ఉగాది మరియు ఉగాది పచ్చడి తెలుగు వారికి ఎంతటో ప్రాముఖ్యమైనది, ఇంకా చాలా విశేషమైనది. అయితే చైత్రమాస శుక్లపక్ష పాడ్యమిని ఉగాది అంటాం. అంటే చైత్రమాసంలో వచ్చే శుక్లపక్ష పాడ్యమికి ఉగాది అనేది జరుపుకుంటాం. అయితే యుగాది నుండి ఉగాది అనే పదం వచ్చింది. అంటే యుగం ఎందుకంటే యుగాది అంటే యుగానికి ఒక ఆది నుంచి ఉగాది అనే పదం వచ్చింది. అయితే మనకి ఈ చాంద్రమాసం పాటించే తెలుగువారికి ఉగాది నూతన సంవత్సరం ప్రారంభ దినం. అంటే మన తెలుగు వారందరికీ ఈ చైత్రమాస శుక్ల పక్ష పాడ్యమి ఏదైతే ఉన్నదో ఉగాది, అది నూతన సంవత్సరంగా భావిస్తామని కాదండి, ఇదే మనము ఆచరించాలి కూడా. అయితే ఇప్పుడు మనము ఉగాది గురించి, ఉగాది పచ్చడి గురించి తెలుసుకుందాం. అయితే అటువంటి ఈ ఉగాది ఒక కొత్త ప్రారంభానికి అలాగే కొత్త మొదలకు ముఖ్యమైన దినం. ఏ పని అయినా ఈరోజు చేసినా అది మంచి ఫలితం అనేది వస్తుంది. మనకి అసలు మామూలుగా ఉగాది అంటే ఏమొస్తుందంటే ఉగాది పచ్చడి కదా. అయితే ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం. షడ్రుచులు అనగా 6 రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. అయితే ఈ ఉగాది పచ్చడి వెనుక ఎంతో ఆరోగ్య రహస్యాలు, శాస్త్ర రహస్యాలు ఉన్నాయండి. అంటే ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఇంకా శాస్త్రంగా చూసుకున్నట్లు కూడా ఈరోజు చైత్రమాస శుక్ల పక్ష పాడ్యమి నాడు ఉగాది అవుతుందో ఆ రోజు ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల ఏదైనా గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే ఆరోగ్యం కూడా మనకి సిద్ధిస్తుంది తీసుకునే వారికి. అలాగే ఇంటిలో ఉన్న ఏదైతే చెడు ఉందో అది కూడా వెళ్ళిపోతాయి. ఇంకా మన శరీరంలో ఉండే అవగుణాలు కానీ లేకపోతే ఏమైనా లోపాలు కూడా అవి మంచిగా అవుతాయి. అయితే శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. అయితే చైత్రమాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తాడు. అంటే సూర్యుడు చైత్రమాసంలో మేషరాశిలో సంచరిస్తాడు. అయితే మేషరాశిలో నక్షత్ర ప్రభావం అనేది మానవులపై అధికంగా ఉంటుంది. అంటే సూర్యుడు ఎప్పుడైతే మేషరాశిలో సంచరిస్తాడో అప్పుడు నక్షత్రాల ప్రభావం అనేది మానవులపైన అధికంగా ఉంటుంది. అయితే అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, శుక్ర నక్షత్రం, కృత్తిక, సూర్య నక్షత్రం, రోహిణి, అగ్ని సమానమైన కుజ నక్షత్రం. అంటే ఏ ఇతర నక్షత్రాలు ఉన్నాయో అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, అగ్నితో సమానమైన నక్షత్రాలు. అంటే అశ్విని, భరణి నక్షత్రం ఉన్నాయి కదా, నక్షత్రాలు ఉన్నాయి కదండి. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఇవి సూర్య సమానమైన అగ్ని నక్షత్రాలు అన్నమాట.
అయితే కుజుడు ఉన్నాడండి. కుజుడు అగ్నికి సంకేతం. అటువంటిది కుజుడు అగ్నిగ్రహం. అగ్ని సమానమైన సూర్య ప్రభావం, మరో రకంగా చెప్పాలంటే ఎండవేడి ప్రభావం చైత్రమాసంలో మానవుల మీద చాలా ఉంటుంది. అయితే మనము ఏవైతే మనం తీసుకుంటాం కదా ఉగాది పచ్చడిలో, అవి వాటి వెనుకకున్న ఏవైతే శాస్త్రమో తెలుసుకుందాం. బెల్లం అనేది గురువుకు సంకేతం అండి. బెల్లం, మామిడి పండు శుక్రుడికి, వేప బుధుడికి చెందుతుంది. కనుక ఈ బెల్లం, మామిడి, వేప ఏది ఉందో, బెల్లం చెప్పాం కదా గురువుకి, అంటే గురుగ్రహానికి ప్రతీక. మామిడి అనేది శుక్రుడికి ప్రతీక, అలాగే వేప అనేది బుధుడికి ప్రతీక. అయితే కనుక సూర్య ప్రభావాన్ని అనగా రవి ప్రభావాన్ని ఈ బెల్లం, మామిడి, అలాగే మనకి వేప అనేది తగ్గిస్తుంది. ఉగాది పచ్చడిని తీసుకోవడం వల్ల రవి సంచారం వల్ల కలిగి, అంటే సూర్య సంచారం వల్ల కలిగి దోషాలు ఏవైతే ఉంటాయో అవి హరింపబడతాయి. అలాగే వ్యాధుల నుండి విముక్తి కలుగుతుంది. మనం తెలుసుకున్నాం కదా అండి, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు చైత్రమాసంలో సూర్యగ్రహం వల్ల కొన్ని నక్షత్రాలకి అవి దోషాలుగా ఉంటాయన్నమాట. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు చైత్రమాసంలో ఎండ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే కొన్ని నక్షత్రాలకి ఈ ఒక సమ్మేళనం అనేది కొన్ని దోషాలతో ఉంటారన్నమాట. అయితే ఈ సూర్యదోషాల నివారణ కూడా ఈ ఉగాది పచ్చడిని సేవించడం వల్ల తగ్గుతుంది, హరింపబడతాయి. ఎందుకంటే బెల్లం అనేది గురువుకి ప్రతీక, మామిడి శుక్రుడికి ప్రతీక, వేప అనేది బుధుడికి ప్రతీక. ఇవి రవి ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలాగే జాతకరీత్యా దోషాలు కూడా తగ్గుతాయి. ఏంటంటే అండి, ఉగాది పచ్చడి సేవించడం వల్ల ఈ యొక్క తిథి నాడు మనకి ఏమవుతుందంటే సర్వరిష్టాలు అనగా సర్వ గ్రహదోషాలు, ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో లేకపోతే రానున్నాయో అన్ని తొలగిపోయి సర్వ సంపదలతో కలిగి దీర్ఘ ఆయుష్తో వజ్ర వంటి దేహం లభిస్తుంది. వజ్రదేహం అంటే మీ శరీరం వజ్రం కాదండి, వజ్రం అయిపోదండి. ఏంటంటే మీకు అటువంటి సమర్థత ఇంకా అటువంటి శక్తి అనేది మీ యొక్క శరీరాన్ని పుంజుకొని ఉంటుంది. అది తెలుసుకున్నాం కదండి ఉగాది పచ్చడికి శాస్త్రంలో ఉన్న విశేషం. నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. మీ అందరికీ కూడా ఉగాది ఒక శుభాకాంక్షలు అండి. జై కాల్భైరవ్.